హస్త నక్షత్రం వారికి 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక విద్యార్థిని విద్యార్థులకు మాత్రం కొంచెం ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు విద్యార్థులు తీసుకోవాలి. ఎందుకంటే చదువు పట్ల శ్రద్ధ తగ్గడం వల్ల కానీ, లేదా అనవసరమైన సబ్జెక్టులు ఎంచుకోవడం వల్ల కానీ, సరైన డెసిషన్స్ తీసుకోకపోవడం వల్ల కానీ, సరైన కాలేజీలు, సరైన లెక్చరర్స్, సరైనటువంటి ప్రైవేట్లు చూసుకోకపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఉద్యోగస్తులకి స్థాన చలనాలు, ఉద్యోగపరంగా గండాలు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ సమస్యలున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా ఉమ్మడి వ్యాపారస్తులకి స్వల్ప నష్టాలు ఉన్నాయి. మామూలుగా వ్యాపారాలు పర్సనల్గా చేసుకునే వారికి స్వల్ప లాభాలు అయితే ఉన్నాయి. వివాహం విషయంలో కూడా ఆదర్శవంతమైనటువంటి వివాహాలు చేసుకోవడం కానీ, వివాహ సంబంధాన్ని కొనసాగించడం కానీ, వైవాహిక జీవితంలో ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యల్ని అర్థం చేసుకుని పరిష్కారం చేసుకోవడం కానీ, ఒకరి మధ్య ఒకరికి అనురాగ బాంధవ్యాలు ఏర్పడడం కానీ జరుగుతాయి. కాకపోతే జీవిత భాగస్వామి మీద అనుమానపు ఆలోచనలు ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అనుమానాలు తగ్గించుకుని ప్రేమ పెంచుకుంటే ఈ సంవత్సరం కలిసి కాపురాలు బాగా చేస్తారు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి, ద్వితీయ సంతాన యోగ్యత కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి, మగ సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి, లేదా అమ్మాయే పుట్టాలని ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం ఇష్ట సంతాన యోగ్యత కనపడుతోంది. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ లాంటివి కూడా మీకు అనుకూలించే వాతావరణమే కనపడుతుంది. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. అయితే ఆర్థిక లావాదేవీల విషయాలు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒత్తిడి, టెన్షన్లు, డబ్బులు సమయానికి చేతికి అందకపోవడం, మొండి బకాయిలు, రుణ సమస్యలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఆదాయం బాగున్నా కూడా మీకు సమయానికి డబ్బులు చేతికి అందక ఇబ్బందులను, ఖర్చులు విపరీతంగా అవడం వల్ల, అనవసరమైన ఖర్చులు పెట్టడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అయితే స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కంగారు నిర్ణయాలు, కంగారు పెట్టుబడులు ఇబ్బంది పెడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే రుణాలు ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు. ప్రయాణాలు బాగా ఎక్కువ చేస్తారు. వాదోపవాదాలు మాత్రం దూరంగా ఉండాలి కుటుంబ సభ్యులతోటి. అంటే అనవసరమైన వాదనలు పెట్టుకోకండి మీ పెద్దవాళ్ళతో కానీ, లేదా మిమ్మల్ని ఇష్టపడే వారితో కానీ. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు కానీ దూర ప్రయాణాలు చేసేటటువంటి వారికి మాత్రం మంచి అవకాశాలు వస్తాయి. కాకపోతే చిన్న చిన్న ప్రమాద సూచికలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యయ ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి అవసరమైన ప్రయాణాలు మాత్రం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ప్రేమ వ్యవహారాలు మాత్రం అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత కుదురుతుంది. వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కొన్ని రకాల దీర్ఘకాలిక రోగాల నుంచి తప్పించుకోవడానికి అనేక రకాల మార్గాలు అన్వేషించుకుంటారు. తద్వారా అనుకూలిస్తుంది. వృత్తి పనులు కానీ లేదా కుల పనులు కానీ, కుల వృత్తులు కానీ చేసేటటువంటి వారికి అందరికీ కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. విశేష ధనప్రాప్తి అయితే కనపడుతుంది. అయితే విలువైన వస్తువుల పట్ల, వాహనాల పట్ల ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి, పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త. అన్ని రంగాల వారికి కూడా కొంచెం గోచార గ్రహగతులు చూసుకున్నా అలా చూసుకున్నా మిశ్రమంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానము, పనుల యందు శ్రద్ధ, చేసే పని యందు ఆసక్తి, ఇష్టము పెంచుకున్నట్లయితేనే మీరు సక్సెస్ అవుతారు.
ముఖ్యంగా మనసును దృఢపరచుకోండి, మోసగాళ్ల జోలికి వెళ్ళకండి, వ్యామోహాల జోలికి వెళ్ళకండి, ప్రేమ వ్యామోహాలు వ్యసనాల జోలికి వెళితే దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.